పుస్తకం పేరు వంశీకి నచ్చిన కథలు రెండో భాగం. కథ ఎన్నెన్నో ఆత్మహత్యలు. సంకలనం వంశీ. ఎన్నెన్నో ఆత్మహత్యలు. పురాణం శ్రీనివాస శాస్త్రి. వంటింట్లో చాప మీద మేనువాల్చిన సుందరమ్మకి ఎప్పుడు కునుకుపట్టిందో గాని ఆవిడ లేచేసరికి నేలంతా తడితడిగా ఉంది. ఈదురుగాలికి కిటికీ రెక్కలు కొట్టుకుంటున్నాయి. లోపలికి వానజల్లు పడుతూ ఉంది. సుందరమ్మ నిద్రావస్థలో అయోమయంగా చుట్టూ చూసి బయట హోరున వాన పడుతుందని అర్థం చేసుకుని లేచి కిటికీ తలుపు మూసి వచ్చింది. టీ కాచాలని బుద్ధి పుట్టి పీటని స్టవ్ దగ్గరికి లాక్కొని అగ్గిపెట్టె కోసం వెతికింది. స్టవ్ పక్కనే నేలమీద నీళ్లలో పడి ఉంది అగ్గిపెట్టె. అగ్గిపెట్టె మీద పొడిగా ఉన్న చోట పుల్ల గీయబోయింది సుందరమ్మ. అగ్గిపుల్లలు నెంబుకొని వెలగమని మొనికేశాయి. సుందరమ్మని ఒక్కసారిగా నిస్సత్తువ ముంచెత్తింది. వానలో తడిసిన అగ్గిపెట్టె వెలక్కపోతే ఎవర్ని కోపడాలి? వానన, అగ్గిపెట్టెనా, నిప్పున, నీరునా? ఎవర్ని ఎవర్ని కోపడాలి? సుందరమ్మకి కోపం అయితే వచ్చిందిగాని ఎవర్ని కోపడాలో తెలియలేదు. ఆ కోపంలో, నీరసంలో, నిస్సత్తువలో వెలగని స్టవ్ ముందు కాలు విరిగిన పీట మీద సుందరమ్మ దిక్కులు మరిచిపోయిన దాంట్లా కాసేపు కూర్చుంది. ఎండ, గాలి, వాన ఏది పడితే అది యథేచ్ఛగా ఇంట్లోకి జొరబడిపోయే విధంగా ఇల్లు కట్టినందుకు ఇంటాయన మీద ఆవిడకి కోపం వచ్చింది. సంపాదించుకునే రోజుల్లో వెనక ముందు చూసుకోకుండా జేబులతో సంపాదించిన దాన్ని దోసిలతో ఖర్చు పెట్టినందుకు మృత్యుంజయరావు మీద ఆవిడకు కోపం వచ్చింది. మృత్యుంజయరావు గారంటే ఎవరో కాదు, సుందరమ్మని పాణిగ్రహణం చేసిన వ్యక్తి. అప్పుడాయన పాతికేళ్ల ప్రాయంలో ఉన్న రైల్వే ఎల్డీసీ మృత్యుంజయ్. అప్పుడాయన అందరిలా స్వాతంత్ర్యం కోసం కలలుగన్న వ్యక్తి. రాబోయే స్వాతంత్ర్యాన్ని తలుచుకుని హాయిగా గుండె నిండా ఊపిరి పీల్చుకున్న వ్యక్తి. స్వాతంత్ర్యం రావడం జరిగినా అనుకున్న పెద్ద
Sample complete. Ready to continue?